శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఎప్పటి వరకు ఉంటుంది, ఈ సమయంలో వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. మరి ప్రస్తుతం మీనరాశి వారికి ద్వాదశ భావంలో శనిగ్రహ ప్రభావం నడుస్తుంది ఒక విధంగా. అంటే వీళ్ళకి శని భగవానుడు కుంభరాశిలో 23 మార్చి 2025 వరకు కూడా 12వ భావంలో సంచరించడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల జాతకుడికి ఇప్పటికే చాలా వరకు అతను బ్యాంక్ బ్యాలెన్సు, చేతిలో ఉన్న ధనం, దాచుకున్న ధనం, అలాగే గోల్డ్ ఆర్టికల్స్ లాంటివి ఇంచుమించుగా అయిపోవడం జరుగుతుంది. అంటే ఏదో విధంగా వాటికి ఖర్చు అయిపోవడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ సమయంలో జాతకుడికి ఇంకా రుణం దొరికే అవకాశం ఉంటుంది. అంటే ఇంకా పూర్తిగా ఇబ్బంది పడకుండా అతనికి ఇంకా అప్పు దొరుకుతూ ఉంటుంది. ఈలోగా ఏదో ఒక ఖర్చు, అంటే మనకి జాతకుడు ఏదో ఈ నెల మనకి ఒక 50,000 వస్తాయి, ఈ ధనాన్ని ఈ విధంగా ఖర్చు పెడదాం అనుకున్న సమయంలో వేరే విధంగా ఒక ఖర్చు రావడం వల్ల ఆ ధనం దానికి ఖర్చు అయిపోతుంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సమయంలో చేసినటువంటి రుణం తీర్చలేకపోతుంటాడు. కేవలం వచ్చిన ఆదాయం అంతా కూడా వడ్డీ కట్టడానికే సరిపోతుంటుంది. అంటే ఇది అందరి విషయంలో కాదు, ఎవరైతే సరైన ప్లానింగ్ లేకుండా ఒక 2 సంవత్సరాలు బట్టి ధనాన్ని వృధా చేయడం, దొరికింది కదా అని అప్పు చేయడం, ఏదో విధంగా బలహీనతలకో ఈజీ మనీకో ఆన్లైన్ గేమ్స్కో పెట్టడం వల్ల కేవలం విద్యార్థులు కూడా ఈ ట్రాప్లో ఇరుక్కొని ఈ ఆన్లైన్ గేమ్స్లో నష్టపోవడం జరుగుతుంది. ఎవరైనా తల్లిదండ్రులు మీనరాశిలో మీ యొక్క పిల్లలు ఉంటే కంపల్సరీగా మీరు చెక్ చేసుకోండి. 100% వారు ఇటువంటి దేంట్లో దాంట్లో ధనాన్ని నష్టపోవడం, ఈ లోన్ యాప్ల ద్వారా ధనాన్ని తీసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మరి ఈ పాన్ కార్డులో క్రియేట్ అవ్వడం ఉండడం వల్ల ఇది విదేశ వీసాకు అప్లై చేసినప్పుడు అది ఇబ్బంది పడడం జరుగుతుంది. కాబట్టి మరి ఎప్పటి నుంచే, ఎందుకంటే మీనరాశి వారికి మరి అతి త్వరలో రాబోయే సంవత్సరంలో విదేశ ప్రయాణానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసుకోవచ్చు. వాళ్ళు కంపల్సరిగా విదేశ విద్యకు వెళ్ళడం కానీ, విదేశంలో జాబ్ కొరకు వెళ్ళడం కానీ మీకు ఇంచుమించుగా 2025 సంవత్సరం ద్వితీయార్థంలో ఇటువంటి విదేశ అవకాశాలు రావడం జరుగుతుంటుంది. కాబట్టి మరి ఇటువంటి లోన్ ట్రాప్లో చిక్కుకోకుండా ఉంటే మంచిది. దాని తర్వాత ఏంటంటే ఈ సమయంలో ఎప్పటి వరకు మీనరాశి వారు అంటే అది పూర్తిగా ఫస్ట్ టైం వచ్చినటువంటి విద్యార్థులకి కాదు, థర్డ్ టైం వచ్చినటువంటి 65-70 సంవత్సరాలు దాటిన వారికి కాకుండా మిడిల్ ఏజ్లో ఎవరైతే 35 నుంచి 55 మధ్యలో ఉంటారో వారికి ఒకవేళ సెకండ్ టైం వచ్చి ఉంటే ఎప్పటికైనా మీకు మించిపోయింది ఏమీ లేదు. ఎప్పటి వరకు మీ దగ్గర ఉన్నటువంటి ధనంతో ఏదో ఒక గృహాన్ని లేదంటే ఒక ఇల్లు కట్టుకోవడానికి ఉపయోగపడే స్థలాన్ని కొనుక్కోవడం వల్ల, అప్పు చేసన్నా కొనుక్కోండి, చాలా వరకు ఈ సమస్యలు ఎన్ని ఉన్నప్పుడు కూడా మీకు ఏలినాటి శని పూర్తయ్యే సమయానికి మీరు కొన్నటువంటి ఎసెట్ ఏదైతే ఉందో అది 3 రెట్లు పెరిగి మిమ్మల్ని అప్పటి వరకు ఉన్నటువంటి చికాకుల నుంచి, కష్టాల నుంచి బయటపడడం జరుగుతుంటుంది. సో అందువలన మరి మార్చి 2025 29వ తారీఖు నుంచి ప్రారంభమవుతున్నటువంటి జన్మశని ప్రభావం జాతకుల మీద ఎక్కువగా పడకుండా ఉండాలంటే మరి ఎప్పటి నుంచే జాతకుడు తన యొక్క ఆదాయ వ్యయాల యొక్క ఖర్చు రాసుకొని సాధ్యమైనంత వరకు ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువ అవ్వకుండా చూసుకోవడం, ఇతనికైతే ఏవైతే బలహీనతలు ఉన్నాయో వాటి నుంచి బయటపడటం, ఈ రెండు కంపల్సరీగా చేసుకుంటే మరి రాబోయే జన్మశని ప్రభావం నుంచి 100% జాతకుడు నెమ్మది నెమ్మదిగా బయటపడడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఎప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. ఏదైతే మీరు సులువుగా ధనం సంపాదించాలని చూస్తున్నారో అదొకటి విడిచిపెట్టండి. అంటే చాలా వరకు ఈ మీనరాశి వారికి ఏదో ఒక బలహీనమైనటువంటి కోరికలు ఉంటాయి. దాన్ని తీర్చుకునే నిమిత్తం అది ఎవరికి చెప్పలేరు. దానికోసం ఏదో విధంగా ధనం సంపాదించాలని కొంత ప్రయత్నంలో చాలా సున్నిత మనస్కులైనటువంటి వీళ్ళు ఇబ్బంది పడటం జరుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు దాని నుంచి బయటపడండి. క్రమశిక్షణతో మెలగడం వల్ల ఖచ్చితంగా మీ జాతకంలో మరి రాబోయే మార్చి 29 అంటే 29వ తారీఖు మార్చి 2025 నుంచి ప్రారంభమయ్యే జన్మశని నుంచి బయటపడాలంటే ఎప్పటి నుంచే మీరు ఆర్థిక క్రమశిక్షణ పాటించడం, మీరు ఖర్చు పెడుతున్నటువంటి ప్రతి రూపాయి కూడా మీరు ఒక అకౌంట్ మెయింటైన్ చేయడం, నెలకొక్కసారి దాన్ని రివైజ్ చేసుకోవడం వల్ల, అలాగే ఈ సమయంలో మీ పైన అదనపు భారం పడుతూ ఉంటుంది. అంటే ఎవరో బంధువులో, చుట్టాలో, స్నేహితులో ఎవరో ఒకరు మీ మీద పూర్తిగా ఆధారపడడం జరుగుతుంటుంది. అలాగే మీరు కొద్దిగా కుటుంబీకులు అయి ఉంటే, మరి ఒకరో ఇద్దరు మీ పిల్లలు ఉంటే వాళ్ళు సరైనటువంటి చదువు పూర్తయినప్పటికి కూడా సరైనటువంటి ఉద్యోగం చేయకుండా ఖాళీగా ఉన్నా కూడా ఈ ప్రభావం ఆ కుటుంబం మీద పడుతుంది. కాబట్టి ఆ విధంగా ఎవరైనా చదువు పూర్తయిన తర్వాత ఇంకా ఏదైనా సంపాదనలో పడకుండా ఉంటే ముందుగా మీరు చేయవలసింది ఏంటంటే వాళ్ళని ఏదో విధంగా మీకు తెలిసిన వాళ్ళ దగ్గర ఏదో దాంట్లో విద్య నేర్చుకుంటూ చదువుకునేలాగో, లేదంటే పని నేర్చుకుంటూ సంపాదించేలాగో ఏదో విధంగా వాళ్ళని ముందు మీరు బయటికి సాగనింపి, పెద్దగా వాళ్ళ జీతం మీకు ఇవ్వక్కర్లేదు, కేవలం వాళ్ళు సంపాదించే ప్రయత్నం చేసినా కూడా ఈ ప్రభావం మీ మీద తగ్గుతుంది, ఆటోమేటిక్గా మీ మీద భారం తగ్గుతుంది. అప్పుడు ఫ్రీగా మీరు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తారు. అలాగే మీరు మీ సంతానాన్ని కూడా మంచి మార్గంలో నడిపించే వాళ్ళు అవుతారు. వాళ్ళ సంపాదన పరులు అవ్వటం వల్ల తర్వాత తర్వాత మీకు కుటుంబ భారం కూడా తగ్గుతుంది. కాబట్టి ఈ విధంగా మీ మీద ఆధారపడే వాళ్ళని కూడా ఒక విధంగా సంపాదనలో పెట్టే ప్రయత్నం చేయడం వల్ల గృహంలో అందరూ సంపాదన పరులు, అంటే ఏదైనా చిన్నపిల్లని కాదు, చదువు పూర్తయిన తర్వాత ఏదైతే వాళ్ళు పీజీ చేస్తారో లేదంటే బీటెక్ చేస్తారో దాని తర్వాత కూడా ఇంకా ఆధారపడకుండా ఉంటే ఖచ్చితంగా మీ కుటుంబానికి ఎటువంటి శని ప్రభావం ఉండదు. ఇంట్లో కూడా చాలా లక్ష్మీ తాండవించే విధంగా అదృష్టంగా ఉండే అవకాశం ఉంటుంది. సాధారణంగా శని భగవానుడు నియమ నిష్టలకి, క్రమశిక్షణకి, నిడారంభర జీవితానికి కారణం అవుతూ ఉంటాడు. శని ఏ భావంలో ఉన్నా, ఏలినాటి శని కానీ అష్టమ శని కానీ ఏదైనా సరే తన యొక్క ఫలితాన్ని మంచి ఫలితంగా మార్చుకునే శక్తి కేవలం జాతకుడికి మాత్రమే ఉంటుంది. మీరు ఎంత ధనం ఖర్చు పెట్టండి, ఎన్ని జపాలు చేయించండి, ఎన్ని పూజలు చేయించండి, ఎంత దాన ధర్మాలు చేయించండి, మీ ధనం వేస్ట్ అవుతుంది తప్ప మీకు దానివల్ల 5 పైసలు ఉపయోగం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండదు. మీరు ఉద్యోగం కోసం ప్రయత్నం చేయకుండా ఏదో జపాలు చేయించాను, దానాలు చేయించాను, జాతకం చూపించాను, ఇంకా ఉద్యోగం రాలేదంటే ఎలా వస్తుంది? ఉద్యోగం ప్రయత్నం చేస్తే వస్తుంది. లేదంటే మీ అర్హతను బట్టి మీరు ప్రయత్నం చేయాలి తప్ప ఏదో డిగ్రీ పాస్ అయింది, సివిల్స్ రాస్తున్నాను, రావటం లేదు, బోల్డు పూజలు చేయించాము అంటే ఎలాగొస్తుంది? ఇవేమీ వద్దు. మీకు ఏదైతే అర్హత ఉందో అది తెలుసుకొని దాని ప్రకారం క్రమశిక్షణతో నియమంగా, అంటే శనికి ఏంటంటే ఎప్పుడు కూడా క్రమశిక్షణ ఇంపార్టెంట్. సూర్యోదయానికి ముందే లెగవలసి ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే సాధ్యమైనంత వరకు అన్ని పనులు కూడా క్రమశిక్షణతో నడకతో చేసుకోవచ్చు. అంటే వాకింగ్ చేసుకోవచ్చు, రన్నింగ్ చేసుకోవచ్చు, కావాలంటే ఊరు వెళ్ళినప్పుడు మామూలుగా బస్సు, వాహనాల్లో, కారులో ప్రయాణం చేయొచ్చు. కానీ చిన్న చిన్న పనులకి ఇతరుల మీద ఆధారపడకుండా సొంతంగా మీరు చేసుకోవడం ఒకటి జరుగుతుంది దానివల్ల. అలాగే మరి మీ గృహంలో ఉన్నటువంటి పెద్దవారిని, అంటే కొద్దిగా వయసు పెద్దబడి వారి పనులు వారు చేసుకోలేని స్థితిలో ఉంటే వారికి మీరు ఏదో విధంగా సహాయపడుతూ వాళ్ళకి కనీసం రోజుకి ఒకసారన్నా పలకరించి యోగక్షేమాలు తెలుసుకొని వాళ్ళకి ఏం కావాలో ఇవ్వడం వల్ల, అవసరమైనటువంటి మందులు కొనివ్వడం వల్ల కూడా శని భగవానుడు మీకు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే వృద్ధుల్ని పెద్దల్ని గౌరవించడం, సాధ్యమైనంత వరకు మీ పనులు మీరు చేసుకోవడం, ఎప్పుడు సూర్యోదయానికి ముందు లెగడం. అవకాశం ఉన్నవాళ్ళు చాలా వరకు ఏంటంటే ఏదన్నా ఉదయం పూట ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకొని దాని తర్వాత మీ కార్యక్రమాలు చేసుకోవడం ఒకటి. దాని తర్వాత ఏంటంటే ముఖ్యంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా నిజాయితీగా ఉండాలి. ఏ వృత్తి మీరు చేస్తున్నా దాంట్లో నిజాయితీ ఉండాలి. దాంట్లో వల్ల కూడా మీకు నెమ్మదిగా అయినా సరే ఎక్కువ సక్సెస్ రావడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా జాతకుడు తన యొక్క క్రమశిక్షణ పెంచుకుంటూ, మరి ఏదైనా మరి ఇబ్బందికరంగా వచ్చిందనుకోండి, కేవలం శివునికి అభిషేకం చేసుకోవడం వల్ల, ఇంకా బాగా ఇబ్బంది వచ్చిందనుకోండి, శనిగ్రహాలు నవగ్రహాలు కేవలం శని భగవానుడికి అభిషేకం చేసి చాలామంది వదిలేస్తుంటారు. అది ఎలా కూరుతుంది? మొత్తం 9 గ్రహాలకి విధి విధానంగా మీరు అభిషేకం కానీ పూజ కానీ అన్నిటికీ సమానంగా చేయటం వల్ల మీకు శనిగ్రహ అనుగ్రహం వస్తుంది తప్ప, కేవలం ఆ శనివారం రోజు ఆ శనిగ్రహం మీద ఏదో ఆయిలో నూనె ఏదో ఒకరి మీద ఒకరు ఒకరి మీద పోసేసి మొత్తం చికాకు పెట్టేస్తుంటే అసలు ఫలితం కాదు కదా. దానివల్ల ఎక్కువ ఇబ్బంది మీకు వచ్చే అవకాశం, శనిని డిస్టర్బ్ చేసిన వాళ్ళు అవుతారు. అలా కాకుండా విధి విధానంగా చేస్తే చేసుకోండి, లేదంటే మాట్లాడి కూరుకోవాలి తప్ప ఈ విధంగా ఒక పద్ధతి లేకుండా శని భగవాన్ని పూజించడం కూడా ఒక విధంగా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి అది కూడా గమనించండి. మరి ఈ మధ్యకాలంలో మంచి రెమెడీ ఏంటంటే మరి స్వామి అయ్యప్ప మాల ధరించి 41 రోజులు విధి విధానంగా మీరు చేయడం వల్ల 100% మీకు ఫలితం దక్కుతుంది. కేవలం మీరు శబరిమల వెళ్ళక్కర్లేదు, 41 రోజులు నియమంగా ఉంటూ దగ్గరలో ఉన్నటువంటి ఏ అయ్యప్ప దేవాలయంలో కానీ సుబ్రహ్మణ్య దేవాలయం కూడా దర్శించి మీరు మాల విడిచిపెట్టవచ్చు. కేవలం అక్కడికే వెళ్ళాలని రూల్ ఏం కాదు, అది క్రమశిక్షణతో ఉండడం ఇంపార్టెంట్, అది కూడా చేసుకోండి. మరి సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కోసం ఈ మధ్యకాలంలో బాగా ప్రచారంలో ఉన్నది ఏంటంటే కరుంగలి మాల. ఈ కరుంగలి మాల చాలా పవిత్రమైనది. నిజంగా అది వృక్షం నుంచి తయారైంది కాబట్టి భూతత్వం యాక్టివేట్ అవ్వడం వల్ల మీలో ఓర్పు సహనం పెరిగి శనిగ్రహ అనుగ్రహానికి పాత్రులు అవ్వడం చాలామంది ఈ కాలంలో చూస్తున్నారు. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు ఈ కరుంగలి మాల ధరించండి. అయితే దీనికి రెండే రెండు నియమాలు. ఒకటి ఏంటంటే ఎక్కువగా నిద్రపోకూడదు, అబద్ధం ఆడకూడదు. ఈ రెండు చేయగలిగితే విధి లేని పరిస్థితుల్లో ఇంకా మా వల్ల జీవితంలో ఏమి చేయలేము అనుకున్నప్పుడు ఈ మాల ధరించండి. 100% దాని యొక్క ఫలితం మీరు కొద్ది రోజుల్లోనే చూస్తారు, ఒక 40 రోజుల్లో. ఇంకా దానివల్ల ఫలితం లేదంటే ఇంకా మీరు మాల తీసి ఒక నమస్కారం పెట్టి మీ పనులు మీరు చేసుకోవచ్చు. స్వస్తి.